ாசனசிய அ அந்தபிமான కడిఎం శ్రీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మండల పార్టీ అధ్యక్ష అధ్యక్షత ఈరోజు అశ్వరాపల్లి నుంచి కుడికెనాల్ ద్వారా వచ్చే లింగాలగన్పూర్ మండలంలో ఉన్న పది గ్రామాలకు ఏదైతే నీళ్ళు ఇవ్వాల్సిన ఏదైతే ఈ మార్గం ఉందో ఈ మార్గం గత పది సంవత్సరాల నుంచి ఇక్కడున్న రైతుకు ఆ డబ్బులు పడకపోవడంతోనే ఇవ్వడం జరగలేదు ఇప్పుడు కడియం శ్రీయర్ గారి నాయకత్వంలో ఆ రైతుని కడియం శ్రీయర్ గారి దగ్గర తీసుకుపోవనే వెంటనే కలెక్టర్ గారు చెప్పి వారికి రావాల్సిన అవార్డు ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ కూడా అవార్డు చేపించారు కొద్ది సమయంలోనే వారికి ఆ అమౌంట్ కూడా పాఠం జరుగుతుంది అదేవిధంగా ఆ రైతు గవర్నమెంట్ నుంచి అవార్డు చేసే ఏదైతే అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ చాలా తక్కువగా ఉంది నేను ఇవ్వలేను అని చెప్పి వారు చెప్తే వెంటనే కడియం శ్రీఆర్ గారు పెద్ద మనసు చేసుకొని ఈ మండలంలో ఈ పది గ్రామాలకు ఎట్లైనా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఒక సంకల్పంతో వారు సొంత డబ్బులు ఒక యాభై వేల రూపాయలు రైతు ఇస్తా అని చెప్పడం జరిగింది వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఒక యాభై వేల రూపాయలు ఇచ్చి ఒక లక్ష రూపాయలతో ఈరోజు రైతుకు ముందు అడ్వాన్స్గా ఇచ్చి ఈరోజు రోజు తల పనులు అందరు మండల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది తద్వారా ఈ యొక్క మండలంలో ఉన్న పది గ్రామాలు ఏదైతే లింగాలగన్పూర్ బండగూడెం చిరుపురం జీడికల్ దాకా కల్లెం జీడికల్ దాకా ఈ అన్ని గ్రామాల్లో నీళ్ళు కూడా పూర్తిగా రావడం జరుగుతుంది ఏదైతే కడియం సూయర్ గారి నాయకత్వంలో వారు ఎలక్షన్ టైంలో కావచ్చు కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే ఎంపీ ఎలక్షన్ లో కావచ్చు వారు ఇచ్చడం జరిగింది ఈ మండలంలో ఉన్న అశ్వరావుపల్లి కుడికెనాలు ద్వారా వచ్చే నీళ్ళ ద్వారా ఈ మండలంలో సగం మండలం మొత్తం కూడా నింపడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది మాట ఇచ్చిన ప్రకారంగా ఆరు నెలలు లోపలనే ఈ యొక్క ఈ పని పూర్తి చేయడం జరుగుతుంది నెక్స్ట్ పదిహేను ఇరవై రోజుల లోపలనే ఈ ఎండాకాలంకి నీళ్లు రైతులకు నీళ్లు ఇవ్వడం జరుగుతుంది అదే కాకుండా ఈ రోజు మన స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో ఒక మంచి నాయకుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు వారు ఎమ్మెల్యేగా అవ్వడం నిజంగా కూడా మన అందరికీ అదృష్టం ఎందుకంటే పట్టుమని పది నెలలు కాలేదు పట్టుమని ఇప్పటికే మన మండలం మన మన నియోజకవర్గానికి ఏడు వందల యాభై కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారు నిజంగా కూడా వారు వారి సహకారంతో ఈరోజు మన మన కాన్స్టిట్యూన్సీకి ఏడు వందల యాభై కోట్లు తీసుకురావడం జరిగింది రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు నూట నలభై ఎనిమిది కోట్లతోని స్టేషన్ గన్పూర్ నుంచి నవాపేట్ రిజర్వాయర్కి లైనింగ్ వర్క్ కావచ్చు అలాగే అక్కడ సముదా భవన సముదాయాల కోసం స్టేషన్ గన్పూర్ అంటే మనకు స్టేషన్ గన్పూర్ అంటే ఓన్లీ నియోజకవర్గం పేరు మాత్రమే గుర్తుంది స్టేషన్ గన్పూర్లో ఒక మార్క్ అనేది లేదు ఆ స్టేషన్ గన్పూర్లో ఏదైతే బస్ స్టాండ్లో నాలుగు ఎకరాలు ఏదైతే ఉందో ఆ భూమిని బదలాయించి ఆ నాలుగు ఎకరాల్లో అన్ని భవనాలు ఒకటి ఎంపీడీఓ ఆఫీస్ పోలీస్ స్టేషన్ ఎంఆర్ఓ ఆర్డీఓ ఇట్లా అన్ని భవనాలు హెడ్ క్వార్టర్లో స్టేషన్ గన్పూర్ హెడ్ క్వార్టర్లు ఉండాల ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది అదే కాకుండా కొత్తగా ఏర్పడ్డ మండలాలు ఏదైతే చిల్పూరు వేలేరు ఉన్నాయో అక్కడ కూడా ఎంపీడీఓ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీస్ ఏది కూడా లేదని చెప్పి అక్కడ కూడా అది తేవడం జరిగింది అదే కాకుండా మన కాన్స్టిట్యున్సీకి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా ఇవ్వడం జరిగింది ఇలా చెకుంటూ పోతే ప్రతి మండలానికి కోటి రూపాయల సిసి రోడ్లు తర్వాత మూడు పిహెచ్సిలు చెప్ప చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి ఒక సంవత్సరం కాకముందే ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అంటే మాకు పూర్తిగా విశ్వాసం ఉంది నాయకత్వం పట్ల పూర్తిగా నమ్మకం ఉంది వారి నాయకత్వం పట్ల నాయకత్వం పట్ల నెక్స్ట్ నాలుగేళ్ళు ఈ ఈ టర్మ్ అయిపోయే లోపల ఈ మండలాన్ని ఈ కాన్స్టిట్యూన్స్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో రెండు వేల కోట్లు మినిమం తీసుకొచ్చి ఈ యొక్క డెవలప్మెంట్ చేస్తారనే నమ్మకం వారి పట్ల పూర్తిగా విశ్వాసం ఉంది నిజంగా కూడా వారి నాయకత్వంలో ఈరోజు ఈ పది గ్రామాలే కాదు ఇప్పుడు ఈ నూట నలభై ఎనిమిది కోట్లతోని స్టేషన్ గన్పూర్ నుంచి నవరేట్కి వచ్చే లైనింగ్ వర్క్ ద్వారా ఆ నవాబేట్ చెరువు నిండడం ఆ నవబేట్ చెరువు నిండిన వెంటనే ఇక్కడ తద్వారా మిగతా మిగిలిపోయిన గ్రామాలు ఏవైతున్నాయో అవి కూడా అంటే నెక్స్ట్ రెండు మూడు నెలల లోపలనే మొత్తం ఈ మండలం మొత్తం కూడా ఈ రైతులు మొత్తం కూడా సుభిక్షంగా మంచి పంటలతో బ్రహ్మాండంగా ఉండబోతుంది ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అలాగే ముందుగా మరీ ముఖ్యంగా మా రైతులు తీసుకొచ్చిన నాయకులు కావచ్చు ఆ రైతుకు కావచ్చు నిజంగా కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అలాగే రాణి కన్స్ట్రక్షన్స్ వారు ఈ యొక్క కాలువ విషయంలో ఎక్కడి నుంచో పనిచేయడం జరుగుతుంది వారికి కూడా తప్పకుండా మా కృతజ్ఞతలు వెంట వెంటనే ఈ పని పూర్తి చేసి నెక్స్ట్ వారం రోజుల్లోనే మా ఎమ్మెల్యే కడియం శ్రీఆర్ గారు కాలువ బాట పెట్టి ఇక్కడ నుంచి జీడికలు దాకా ఈ లైన్ వారు మొత్తం కూడా కాలువ అనుకో తిరుగుకుంటూ వచ్చి నీళ్లు ఇచ్చే విధంగా వారు ఉంటారని చెప్పి మంచి పూర్తి ఈ అవకాశం ధన్యవాదాలు పాతికేళ్ళుగా కాలువ మెయిన్ కాలువ పూర్తయినప్పటికీ కూడా చిన్న చిన్న కాలువ పూర్తి కాకపోవడం వల్ల లింగాల కనపరం కావచ్చు మరి పక్క గ్రామాలైనటువంటి తొమ్మిది గ్రామాలకు మరి సాగునీరు లేక రైతులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా గౌరవ ఎమ్మెల్యే గారు కడియం సీఆర్ గారు ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది హామీ మేరకు ఈరోజు మరి రైతును ఒప్పించి ఇత గతంలో కూడా మూడు నెలల కూడా ఒకసారి రైతుతోని ఇక్కడే ఈ సైట్ దగ్గరకు వచ్చి రైతుతోని ఫోన్లో మాట్లాడి తనకు ఏదైతే కావాలో నీ పిల్లని తిప్పిస్తా అని చెప్పి అదే మాట ప్రకారం మరి మొన్న కలెక్టర్ గారి సంవత్సరంలో వారికి పెళ్లిప్పించే ఏర్పాట్లు చేస్తూ అదేవిధంగా మరి దానికి తన వంతు సాయంగా నీకు బాగా నష్టపోతున్నా అని బాధపడుతున్న క్రమంలో తనకు యాభై వేలు ఇస్తా అని ఒప్పగా అక్కడే ఉన్నటువంటి మా జడ్పీడీ గారు కూడా తను కూడా నా వంతుగా ఒక యాభై వేలు ఇస్తా అని మొత్తం లక్ష రూపాయలు ఈరోజు రైతుకు నష్టపోవద్దనే ఉద్దేశం మీద రైతు మీద సానుభూతితోని అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి రైతుల మీద సానుభూతితోని మరి ఎమ్మెల్యే గారు మా జడ్పీడీసీ గారు లక్ష రూపాయలు ఇచ్చి ఈరోజు పని ప్రారంభిస్తున్నందుకు వారికి నా తరఫున మా మండల రైతులందరి కూడా కృతజ్ఞతలు కృతజ్ఞత ఉన్నా అదేవిధంగా త్వరితగతిన మరి కాలువ పాట కార్యక్రమం చేపట్టి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల చెరువులను అతి త్వరలో నింపి యాసంగి పంటకు నీరు అందించాలని ఈ సందర్భంగా మరి కడియం శ్రీఆర్ గారిని అదే విధంగా మా జడ్పీటీసీ ఎక్స్ జడ్పీటీసీ వంశీధర్ రెడ్డి గారిని మరి మా మండల నాయకులందరినీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా